We want justice. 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 We want justice.
खाली हमारे मोबाइल रखे तो सब।
మొన్న కోల్కతాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో సంఘటన మొత్తం మన భారతదేశాన్నే కలిచివేసిన సంఘటన. ఎందుకంటే జనాలు కూడా ఇటువంటి సంఘటన జరిగినప్పుడు మాత్రమే స్పందించడం జరుగుతుంది. ఇప్పుడైనా సరే గవర్నమెంట్ కఠినమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి ఇటువంటి కేసెస్ మళ్ళీ పునరావృతం కాకుండా కఠినంగా శిక్షించే విధంగా చట్టాలను అమెండ్మెంట్ చేస్తే బాగుంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
డాక్టర్లకంటూ పర్టికులర్గా ఒక మంచి చట్టం రావాలి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎక్కడ డాక్టర్లకి ఏమవుతుందో తెలియట్లేదు. సో నార్త్ ఇండియాలో చూసుకుంటే ప్రతి చోట డాక్టర్ల మీద దాడి చేయడము లేదా హరాస్మెంట్ చేయడము ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. పర్టికులర్గా ఏదో ఒక కఠినమైన చర్యలు తీసుకునేలాగా చట్టాలు తీసుకొని వస్తే డాక్టర్లు కూడా ప్రశాంతంగా తమ డ్యూటీలు చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. So we want justice.
जलता है हाथ।
ये बात तेरे हाथ में।
हाथ में नहीं होते।
तुम्हें नजदीक।
BMW.
We want justice. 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 We want justice.